శ్రీ గురుచరిత్ర అధ్యాయం యాభై శ్రీ నమః శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి మీరు పరమ పవిత్రమైన క్షేత్రమహత్యం చెప్పారు మీరు వర్ణిస్తుంటే ఆ క్షేత్రాలను చూస్తున్నట్లున్నది ఎక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడైన గురువుంటే అక్కడే దేవతలు తీర్థాలు ఉంటాయి ఈ సంగమము కృష్ణా పంచగంగా సంగమము వంటిది ఇక్కడ పశుపక్ష్యాదులు నీళ్లు త్రాగి స్నానం చేసి కృతార్థత పొందాయి ఇక మానవుల సంగతి చెప్పాలా దీని మహాత్వ్యం వింటేనే పాపాలు పోతాయి ఇక ఇక్కడ నివాసం చేసేవారికి ముక్తి కరతలా మలకమే స్వామి మీ హృదయం శ్రీగురుని లీలలతో నిండి ఉన్నది వాటిని ఇంకా వినాలని ఉన్నది దయచేసి వినిపించండి అన్నాడు అప్పుడు సిద్ధయోగి నాయన నీవు ధన్యుడివి భగవంతుని కృప వల్లనే నీకిట్టి ప్రీతి కలిగింది అటుపై కథ చెప్తాను విను వైడూర్య నగరాన్ని ఒక యవనరాజు పరిపాలిస్తుండేవాడు అతడు విఘ్నుడు శుద్ధాత్ముడు సర్వభూత సముడును పూర్వజన్మ సంస్కారం వలన అతడు మన దేవతలను పుణ్యక్షేత్రాలను సద్భ్రామణులను కూడా ఆదరిస్తుండేవాడు అది సహించక అతని కొలువులోని యవనమత గురువులు అతనితో రాజా మన ధర్మాన్ని మాత్రమే మీరు ఆదరించడం మంచిది ఇప్పుడు మీరు చేసేది మనం కలలోనైనా తలచరానిది హిందువుల మత ధర్మం బోధించేవేవి సత్యమైనవి కావు రాజా వారు అచేతనములైన శిలలలోనూ అశ్వద్ధాది వృక్షాలలోనూ దేవుడు ఉంటాడంటారు అలా తలచడం మహాపాపమని మనం విశ్వసిస్తాము కనుక వారిని సమానులుగా గౌరవించడం తగదు అనేవారు రాజు సృష్టిలోని జీవులందరూ భగవంతుని బిడ్డలే ఆయన అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగి ఉంటాడు అలా అయితే ఆయన మానవులందరికీ వారి వారికి తగిన రీతుల జ్ఞానాన్ని పొందే ధర్మానే ప్రసాదించి ఉండాలి మన ధర్మానికి మూలమైన గ్రంథం వలని వారి వేదాలు కూడా ఈ సత్యమే చెప్తున్నాయి కనుక ఇటువంటి భేద బుద్ధి భగవంతుని పట్ల అపచారమేగాక మన మత ధర్మానికి కూడా కళంకమే సుమా అని ఖండితంగా చెప్పేవాడు ఇక చేసేదేమీ లేక మంత్రులు ఊరుకునేవారు మరికొందరు యవన మత గురువులు రాజా మీరు మన ధర్మం మాత్రమే ఆచరించండి ఇప్పుడు మీరు చేసే పని మంచిది కాదు అవయవాలన్నీ దేహానికి సమానమైనప్పుడు ఈ దేశస్థులు నమ్మినట్లు మానవుల మధ్య వర్ణాశ్రమ భేదాలు ఎలా ఉంటాయి అనేవారు వారితో రాజు మీరు బుద్ధిమాంద్యం వలన భ్రమపడుతున్నారు గుణకర్మల భేదం వలన మానవులకు దైవమే నాలుగు వర్ణాలుగా సృష్టించారని వారంటారు మానవుల గుణకర్మలలో భేదం ఉండడం మనం చూస్తున్నాం కదా మీరు చెప్పినట్లు అవయవాలన్నీ దేహానికి సమానమే కానీ ఆ దేహంలోని అవయవాలన్నీ ఒకేలాగా ఉండవు ఒకే పని చేయలేవు ఈ అవయవం చేయవలసినవి ఆ అవయవమే సమర్థవంతంగా చేయగలదు అదే దానికి సార్థకత నిజానికి భగవంతుడు సర్వవ్యాపి అని మనవలే వారూ విశ్వసిస్తారు కానీ అగ్నులైన పామరులు హృదయశుద్ధి లోపించడం వలన పరమాత్మను ఆ రీతిని ధ్యానించలేరు పిల్లలకు మొదట పెద్ద పెద్ద అక్షరాలు దిద్దపెట్టినట్లే పామరులకు ఏకాగ్రత కుదరడానికి ప్రథమ సోపానంగా మాత్రమే వారి పెద్దలే దైవానికి విగ్రహాలు కల్పించారు వారు అలా ఏకాగ్రత సాధించాక పరమేశ్వరుణ్ణి యథాతథంగా ధ్యానించగలుగుతారు విగ్రహారాధన మందబుద్ధులకు ఒక సాధనమే కానీ ధ్యేయం కాదని వారి మతమే చెప్తుంది దుమ్ము కప్పిన అర్థంలో మన ప్రతిబింబం సరిగ్గా కనబడదు శుద్ధమైన అర్థంలో స్పష్టంగా కనిపిస్తుంది అలాగే మలినమైన మనసులో ఈశ్వర భావం కలగదు ఎలాగైనా ధ్యానం అభ్యసిస్తే ఆ మాలిన్యం తొలగి హృదయం పరిశుద్ధమై అందులో భగవంతుని ఉనికి తెలుస్తుంది మన పవిత్ర గ్రంథం లాగే వేదాలు కూడా ఋషులు వినిన వ్య వాక్య గనుక అవి స్వత ప్రమాణమే అందులోని ధర్మాలు ఆచరించే బ్రాహ్మణులను గౌరవించవలసిందే వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పినట్లు ప్రవర్తించే మానవులందరూ మన ధర్మం ప్రకారం ప్రవర్తించే వాళ్ల వలనే పూజ్యులు అనేవాడు ఒకప్పుడు విధివశానో దైవయోగం వల్లనో గాని ఆచరాజుకు తొడ మీద లేచింది అది ఎన్ని చికిత్సలు చేసినా తగ్గకపోగా రోజురోజుకు ఎక్కువ కాసాగింది ఆ బాధకు అతడికి నిద్రాహారాలు కూడా కరువయ్యాయి చివరికతడు ఒక సదాచార సంపన్నుడైన సద్విప్రుణ్ణి పిలిపించి దానికి నివారణోపాయం చెప్పమని కోరాడు ఆ విప్రుడు రాజా నీవు యవనుడవు నేను బ్రాహ్మణునను నేను చెప్పే ఉపాయం గురించి అది చెప్పినది నేనన్న సంగతి తెలిస్తే ఈ లోకం నిన్ను నన్ను బ్రతకనివ్వదు అందువలన ఏకాంతంలో చెప్తాను అన్నాడు అప్పుడు ఆ రాజు అతనితో కలిసి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు అక్కడ ఆ బ్రాహ్మణుడు అతనితో ఇలా చెప్పాడు రాజా నిజానికి గత జన్మ పాపాలే మానవులందరినీ వ్యాధి రూపంలో బాధిస్తాయి తీర్థయాత్ర దేవతారాధన దానముల వలన కొన్ని పాపాలు వ్యాధులు తొలగిపుతాయి కానీ వాటన్నిటికంటే శ్రేష్టమైనది సాధు దర్శనం సాధు దర్శనం వలన సర్వ పాపాలు వ్యాధులు కూడా తొలగిపోతాయి చివరకు అజ్ఞానమని భవరోగాన్ని కూడా వారు తొలగించి ముక్తిని కూడా ప్రసాదించగలరు కనుక రాజా నీవు మీ వాళ్ళందరితో ఏదో ఒక సాకు చెప్పి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఈ విదర్భ నగరానికి సమీపంలో ఉన్న పాపనాస తీర్థానికి వెళ్ళు అక్కడ స్నానం చేసి దాన ధర్మాలు చెయ్యి దాని వలన నీ పాపం తొలగి ఉత్తమమైన వ్యాధి నివారణోపాయం నీకు అదే లభిస్తుంది ఆ క్షేత్రంలో ఎవ్వరేది కొరితే అదే లభిస్తుంది అని చెప్పాడు అప్పుడు ఆ లేచరాజు వెంటనే కొద్ది పరివారంతో బయలుదేరి అక్కడికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళాడు ప్రతిరోజు అతడు అక్కడి తీర్థంలో స్నానం చేస్తూ రహస్యంగా ఉన్నాడు ఒకరోజు అతడు తీర్థంలో స్నానం చేసి బయటికి వస్తుండగా అతనికి ఒక యతీశ్వరుడు కనిపించారు రాజు ఆయనకు నమస్కరించి తన పుండు గురించి దాని నివారణ కోసం తనకు ఆ ద్విజుడు చెప్పిన ఉపాయం గురించి నివేదించుకొని ఇలా అన్నాడు స్వామి నేను మ్లేచ్చుడనని మీరు ఉపేక్షించవద్దు నేను యవనుడనైనా మీ ధర్మాన్ని కూడా ఆదరించేవాడిని నాకు దయతో ఈ వ్యాధి నివారణోపాయం తెలిపండి అని ప్రార్థించాడు అప్పుడు ఆ సన్యాసి కూడా సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమైన తరుణోపాయం అని చెప్పాడు అప్పుడు ఆ యవనరాజు ఆయనకు నమస్కరించి యోగీశ్వర సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమంటిది కదా అందుకు తార్కాణం ఏమైనా దయతో వివరించండి అని వేడుకున్నాడు అప్పుడు ఆ సన్యాసి ఇలా చెప్పాడు నాయన వెనుక ఋషభయోగి అనే మహాత్ముని అనుగ్రహం వలన ఒక పతితుడైన బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఉద్ధరింపబడ్డాడు ఆ కథ వివరంగా చెప్తాను విను పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వేసెకు వసుడై స్వధర్మాన్ని విడిచిపెట్టాడు అతడు గృహస్థు అయి ఉండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ వేసే ఇంటి వద్దనే త్రాగిపడి ఉండేవాడు ఒకనాడు సంధ్యవేళ ఋషభయోగి అటుగా వెళ్తుంటే చూచి ఆ నామమాత్ర బ్రాహ్మణుడు వేశ్య ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకెళ్ళి పూజించారు తర్వాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా పాదసేవ చేస్తూ ఆయనను నిద్రపుచ్చారు మరుసటి ఉదయమే ఆ యోగి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అట్టి పాదసేవ వలన ఆ బ్రాహ్మణునికి సద్బుద్ధి అంకురించి త్వరలో పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోయాడు మరుజన్మలో అతడు దశాన్న దేశంలో వజ్రబాహు అనే రాజు యొక్క పట్టపురాణి అయిన సుమతీదేవి గర్భంలో పడ్డాడు ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమోనన్న అసూయతో ఆ రాజుగారి రెండవ భార్య ఆమెకు విషం పెట్టింది కానీ అందువలన పట్టమహిషి స్పృహ లేకుండా పడిందే కానీ ఆమె గర్భంలోని పిండానికి ప్రాణాపాయం కలగలేదు అయితే ఆమెకు పుట్టిన బిడ్డకు శరీరమంతటా పుండ్లు లేచాయి రాజు దుఃఖించి ఎన్నెన్నో చికిత్సలు చేయించినా ఆ తల్లి బిడ్డలకు వెళ్లంతా పురుగులు పడి కారుతూ ఎంతో దుర్వాసనగా ఉండేది పూర్వజన్మలలో వారు చేసిన పాపాలే అందుకు కారణమని వారిని చూడ్డం కూడా పాపమేనని తలచి రాజు వాళ్లను భయంకరమైన ఒక అడవిలో విడిచిపెట్టించాడు అందుకు రాజుగారి రెండవ భార్య ఎంతో సంతోషించింది ఎన్నడూ కాలైనా కింద పెట్టని మహారాణి అడవిలో ఆకలితో మారిపోయింది అయినప్పటికీ ఆమె ఆ బిడ్డను పెట్టుకొని క్రూర జంతువుల గర్జనల మధ్య ముళ్లల్లో లేస్తూ పడుతూ తిరుగుతుండగా ఒక చోట కొందరు పశువుల కాపరులు కనబడితే వారిని త్రాగడానికి మంచినీళ్ళు అడిగింది అప్పుడు వాళ్ళు చెరువుకు వెళ్లే దారి చూపారు అందులో నీరు త్రాగి అక్కడకు నీళ్లకు వచ్చిన స్త్రీలను ఆమె అమ్మ ఈ రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు మీ రాజు ఎవరు అని విచారించింది ఆ ప్రాంతపు రాజు పద్మాకరుడని వైశ్యుడు ఎంతో ధర్మాత్ముడని తెలిసి అతనిని శరణు పొందింది ఆ రాజు ఆమె వృత్తాంతం తెలుసుకుని జాలి చెంది ఇచ్చాడు అతడు కూడా ఆమె కొడుకుకు ఎన్ని చికిత్సలు చేయించినా నిష్ఫలమై అతడు చనిపోయాడు ఆ తల్లి గర్భశోకంతో హృదయ విధారకంగా సోకించింది అదృష్టవశాత్తు సరిగ్గా ఆ సమయానికి వృషభయోగి అచ్చటికి వచ్చారు ఆయన ఆ తల్లి శోకం విని తల్లి నీవు అనవసరంగా దుఃఖిస్తున్నావు పుట్టినవాడెవడు చనిపోయిన వాడెవడు అతడెప్పుడైనా కంటికి కనపడ్డా అతడు ఈ శరీరమే అనుకుంటున్నావా జీవుడు కర్మవసాన పంచభూతాలతో చేయబడిన దేహాన్ని పొందినా ఆ కర్మ తీరిపోగానే ఆ దేహం చనిపోతుంది కానీ అతడు ఆత్మస్వరూపం కనుక అతడికి నాశనం ఉండదు ఇక శోకం ఎందుకు త్రిగుణాల వలన అతడికి కర్భబంధం చుట్టుకుంటుంది సత్వగుణం వలన దేవత్వము రజోగుణం వలన మానవ జన్మ తమోగుణం వలన జన్మలు కలుగుతాయి త్రిగుణాతీత స్థితి కలిగినప్పుడే అతనికి ముక్తి లభిస్తుంది అలా జన్మించాక అతడు చేసిన కర్మలను అనుసరించి సుఖదుఖాలతో కూడిన జన్మ పరంపర కలుగుతుంది అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించవలసిందే కనుకనే వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం గాని చనిపోయిన వారి గురించి దుఃఖం కానీ పొందరు అంతకంటే భగవన్నామస్మరణతో ఇహపరాలు సాధించుకోవచ్చు కదా అలాగాక జీవులకు గల అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నీవు వీడికి ఏమైనావో చెప్పగలవా ఇప్పటికైనా నా మాట విని చెందు అని ఆమెను ఓదార్చాడు ఆమె ఓ మహాత్మా నేనొక మహారాజుకు రాణినయ్యాక చివరకు నాకి గతి పట్టింది అడవులు పాలైనా నా వాళ్ళందరికీ దూరమైన బిడ్డను విడిచిపెట్టలేక భూమిపై జీవిస్తున్నాను అటువంటప్పుడు వీడు చనిపోతే నేనేం కావాలి స్వామి కరుణార్థ హృదయులైన మీరు చెప్పిన తత్వం అజ్ఞానినైనా నాకెలా తెలుస్తుంది ఈ కష్ట సమయంలో పరమేశ్వరుని వలె మీరు నాకు లభించారు వలన నా ఈ దుఃఖం నశిస్తుందో దయచేసి దానిని నాకు అనుగ్రహించండి అని శోకిస్తూ ఆ యోగింద్రుని పాదాల మీద పడింది ఆ యోగి కరుణార్థ హృదయులై ఆ పిల్లవాడు పూర్వజన్మలో తన సేవకుడని తెలుసుకొని కొంచెం భస్మం మంత్రించి ఆ శవం మీద చల్లాడు వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చున్నాడు అతడు ఎట్టి వ్యాధి లేకుండా స్వచ్ఛమైన శరీరంతో ఉన్నాడు ఆ యోగి యొక్క కృపాదృష్టి వలన ఆ తల్లికి కూడా జబ్బు మాయమైంది ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి ఆమెకు కొంచెం భస్మమిచ్చి అమ్మా నీవు నీ బిడ్డ ఇది ధరించండి మీ శరీరాలు వజ్ర సమానమై వృద్ధాప్యం చెందవు మీ కుమారుడు ఉత్తమ గుణవంతుడు యశస్వియై భద్రాయువు అనే పరాక్రమవంతుడైన రాజుగా దేశాన్ని పరిపాలించి కీర్తికెక్కుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు కనుక ఓ రాజా మహాత్ముల కృపాదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధి అయినా నశించగలదు నీకు వచ్చిన వ్రణం తగ్గటంలో ఆశ్చర్యమేమున్నది అన్నాడు అప్పుడు రాజు స్వామి నా వ్యాధిని నివారించగల సత్పురుషుని దర్శనం నాకెలా లభిస్తుందో దయచేసి తెలపండి అని వేడుకున్నాడు అప్పుడు ఆ సాధు పుంగవుడు గంధర్వపురంలోని శ్రీగురుని గురించి తెలిపారు వెంటనే ఆ రాజు గాన్గాపురానికి బయలుదేరాడు సరిగా అదే సమయానికి శ్రీగురుడు ఇక్కడికి మ్లేచ్చరాజు వస్తాడు అందువలన ఇచ్చడి ఆచారవంతులైన హిందువులకు బాధ కలగవచ్చు మా మహాత్యం లోకమంతటా వెల్లడైంది కనుక మేము ఇంకా ఎక్కువ కాలం ఇక్కడ ఉండకూడదు మేమిక్కడే ఉంటే ఇంకెందరో మ్లేచ్చుడు కూడా వస్తారు భక్తి సదాచారం లేనివారు కూడా పేరాసతో ఇక్కడికి వస్తారు కనుక ఇంకా మేము అంతర్ధానమవడం మంచిది బహుధాన్య నామ సంవత్సరంలో బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదికి పుష్కరం వస్తుంది అప్పుడు ఆ నదిలో స్నానం చేయడానికని చెప్పి ఈ చోటు విడిచిపోతాము అని నిశ్చయించుకున్నారు ఒక రోజున ఆయన అచటి భక్తులతో ఇక్కడకు ఒక మేచరాజు రానున్నాడు కనుక మీరంతా మీ ఇళ్లకు వెళ్ళిపోండి మేము గౌతమీ యాత్రకు బయలుదేరుతాము అని చెప్పారు భక్తులు మహాత్మా మీరు సాక్షాత్తు దత్తాత్రేయులే మీరు మా అండనుండగా ఇక్కడు ఎవరు వచ్చినా మాకు ధర్మహాని కలగజాలదు కనుక మేము మీ సన్నిధి విడిచి ఎక్కడికు పోనవసరం లేదు అని చెప్పి ఒక్కరు కూడా కదలలేదు కొద్ది అయ్యేసరికి ఆ యవనరాజు గంధర్వపురం చేరి అతడి వారిని ఇక్కడ సన్యాసి ఎక్కడున్నారు దయచేసి ఆయనను చూపండి అని ప్రార్థించాడు అతనిని చూచి యవనరాజు అక్కడకు రాగలడని స్వామి చెప్పిన మాటలు స్మరించి భక్తులు కీడు శంకించి అతనికి ఏమీ చెప్పడం లేదు వారి సంశయాన్ని గుర్తించిన రాజు అయ్యలారా నేను కూడా అర్ధార్థినై స్వామి దర్శనానికి వచ్చిన ఆర్తుడనే సంశయించగా వారెక్కడున్నారో చెప్పండి అని వేడుకున్నాడు అతడు పదే పదే ప్రాధయపడిన మీద ంతటా శ్రీగురుడు అనుష్ఠానానికని సంగమానికి వెళ్లారని మధ్యాహ్నం మఠానికి తిరిగి రాగలరని ఆ భక్తులు చెప్పారు రాజు వెంటనే పల్లకి దిగి తన పరివారమంతటిని అక్కడే విడిచి తానొక్కడే త్వర త్వరగా సంగమానికి వెళ్ళి స్వామిని దర్శించి చేతులు కట్టుకొని దూరంగా నిలబడ్డాడు శ్రీగురుడు ఊరే సేవకుడా ఇన్నాళ్లుకు కనిపించావేమి అన్నారు ఆ మాట వినగానే స్వామి అతనిని చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద భాష్పాలు కారుస్తూ నమస్కరించాడు అతని శరీరం అంతా రోమాంచితమైంది అతడు ఏమేమో మాట్లాడబోయాడు కానీ సంతోషంతో అతనికి మాట పెగలలేదు కొంతసేపటికి అతడు తెప్పరిల్లి ప్రభు మీరు మా శ్రీపాదవ స్వామియే నేను మీ సేవకుడినైన చాకలిని స్వామి ఈ దేనుణ్ణి ఇంత ఉపేక్షించారేమి మీ విడిచి ఇంతకాలం నేను దూరంగా పడి ఉండేలా చేశారే రాజవైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరచి ఎంతకాలం గడిపాను ఇన్నాళ్ళు మీ దర్శనమే లభించలేదు చివరకు మీ ఎదుటకు వచ్చాక కూడా ఇదివరకు అంతగా సేవించుకున్న మీ పాదాలను గుర్తించలేకున్నాను అజ్ఞా మని మహాసముద్రంలో నన్ను ఇలా పడి ఉండనివ్వడం మీకు న్యాయమా జరిగింది చాలు ఇక నుండైనా మీ పాదాలు విడువను నన్నుద్ధరించండి అని చెప్పి ఆయనకు నమస్కరించుకున్నాడు శ్రీగురుడు అఖిలాభిష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు వెంటనే ఆ రాజు తనను బాధిస్తున్న వ్రణం తగ్గించమని వేడుకున్నాడు స్వామి ఏదిరా నీ వ్రణం చూపించు అనగానే అతడు తన తొడవంక చూచుకొని ఆ కురుపు మటుమాయమవడం చూచి ఆశ్చర్య చెగుతడై భక్తితో ఆయనకు నమస్కరించాడు ఆ స్వామి గంభీర వదనులై ఏమిరా నీవు కోరుకున్న రాజ్యభోగాలు తనివి తీరా అనుభవించావా లేక ఇంకేమైనా కోరికలు మిగిలియున్నాయా బాగా ఆలోచించుకొని చెప్పు అన్నారు అప్పుడా రాజు మీ వలన సకల ఐశ్వర్యాలతో చాలా కాలం రాజ్యమేలాను నాకు కొడుకులు మనుమలు కూడా కలిగారు నా మనసు పూర్తిగా తృప్తి పడింది కానీ భక్తవత్సలా మీరు ప్రసాదించిన సంపదలు మీరు స్వయంగా చూడాలన్న కోరిక ఒక్కటే మిగిలింది ఆ ఒక్కటి తీరగానే నేను సర్వము విడిచి మీ పాదసేవ చేస్తూ ఇక్కడే పడి ఉంటాను అని వేడుకున్నాడు స్వామి ఓరి సన్యాసులమైన మేము పాపభూయిష్టమైన మీ మ్లేచ రాజ్యంలో అడుగు పెట్టకూడదు మీ మతస్థులు గోవులను చంపుతారు కనుక మాకది తగదు అన్నారు స్వామి నేను మీ సేవకుడను మీ రజకుడను కాన ఈ రాజ్యమంతా మీరు ప్రసాదించినదే కదా కర్మవసాన ఈ జాతిలో జన్మించానే కానీ నేను మీ సేవకుడనే కదా మీరు ప్రసాదించిన రాజ్యాన్ని కొడుగులను మనుమలను మీకు చూపాలని నా కోరిక మీరు దూరంగా ఉండే మీ కృపాదృష్టి వారి మీద మా ప్రజల మీద ప్రసరింపచేయండి మా రాజ్యంలో మీ రాకకు అవరోధమైన గోవద నిషేధిస్తాను అని చెప్పి శ్రీగురుణ్ణి కాళ్లా పడి బ్రతిమాడుకున్నాడు స్వామి ఆహా మా మహాత్యం వెళ్ళడవడం వలన నీచులు కూడా ఇంకెందరెందరో ఇక్కడికి వస్తారు కనుక ఈ స్థానం విడిచి వెళ్ళిపోవడమే కర్తవ్యం బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే గోదావరి నది వద్దకు చేరి ఎవరికీ కనిపించకుండా పోవడం మంచిది అని తలచి మొదట రాజు ప్రార్థనను మన్నించారు శ్రీగురుని అంగీకారం చెయ్యిన పడగానే ఆ యవనుడు ఉప్పొంగి వారినొక పల్లకీలో కూర్చోబెట్టి వారి పాదుకులు తన తలపై పెట్టుకుని కూడా నడవసాగాడు స్వామి నవ్వుతూ అతని కేసు చూచి నీవు కూడా గుర్రం మీద కూర్చుని ప్రయాణం చెయ్యి లేకుంటే లోకనింద పాలవుతావు రాజువైన నీవు ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడువై ఇలా ప్రవర్తించడం ఎవరైనా చూస్తే నిన్ను దూషిస్తారు నవ్వుతారు అన్నారు రాజు బాబు నేనింక ఇక్కడి రాజును అంతకంటే ముందు మీ పాద సేవకుడినైన చాకలినే కదా పరుశువేది స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లు కేవలం మీ కృపాదృష్టి వలనే నేను పవిత్రుణ్ణయ్యాను మీరు సాక్షాత్తు సర్వేశ్వరులే మానవ మానవమాతృన నేను లోకానికి రాజునైనా నిజానికి మీ సేవకుడనే ఎవరో ఏమో అనుకుంటారని మీ పాదసేవ మానుకుంటానా అంటూ ముందుకు సాగిపోయి తాను దూరాన విడిచివచ్చిన పరివారాన్ని స్వామికి చూపించాడు శ్రీగురుడు సంతోషించి మనం చాలా దూరం పోవాలి నా మాట విని ఇకనైనా గుర్రం మీద ఎక్కి ప్రయాణం చెయ్యి అన్నారు అతడు శ్రీగురుణ్ణి శిష్యులను కూడా ఉచితమైన వాహనాలలో కూర్చుండపెట్టి వారితో కూడా గుర్రం మీద బయలుదేరాడు మరికొంతసేపటికి స్వామి నాయన నీవు మ్లేచ్చుడుగా జన్మించినా మా పట్ల ఎంతో భక్తితో మెలుగుతున్నావు సంతోషమే కానీ సన్యాసులమైన మాకు మీతో కలిసి ప్రయాణం చేస్తుంటే త్రికాల అనుష్ఠానము సక్రమంగా చేసుకోవడం వీలుపడదు కనుక మేము ముందుగా వెళ్తాము మీరందరూ మెల్లగా వచ్చి పాపనాస తీర్థం దగ్గర మమ్మల్ని కలుసుకోండి అని చెప్పి రేపపాటులో స్వామి అదృశ్యులయ్యారు అంతలో ఆయన ఎక్కడా కనిపించకపోయేసరికి అందరూ నివ్వెరపోయారు ఆయన అలా అదృశ్యమై వైడూర్య నగరానికి కొద్ది దూరంలో ఉన్న తీర్థం చీరి అక్కడ యోగాసనంలో కూర్చుని అనుష్ఠానం చేసుకోసాగారు కొందరు శిష్యులు వారితో కూడా అక్కడకు చేరి శుశ్రూష చేస్తున్నారు అప్పుడు ఆ ప్రాంతంలో ఉంటున్న సాయం దేవుని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించాడు ఆయనను ప్రార్థించి శిష్య సమేతంగా వారిని తన ఇంటికి తీసుకుపోయి పూజించి అందరికీ భిక్ష ఇచ్చాడు నాటి సాయంత్రం అతనితో స్వామి నాయన యవనరాజును పాపనాశ తీర్థానికి రమ్మని చెప్పాము మేము అక్కడికి పోతాము లేకుంటే మేము వెతుక్కుంటూ యవనుడు ఇక్కడకు వచ్చాడు ఇక్కడికి వస్తే మీ ఆచారానికి భంగం కలుగుతుంది అని చెప్పి శిష్యులతో కలిసి ఆ తీర్థం దగ్గరకు వచ్చి అక్కడ భద్రాసనంలో కూర్చున్నారు ఇంతలో అక్కడ యవనరాజు స్వామి అదృశ్యమవ్వగానే అయ్యో స్వామి నన్ను ఉపేక్షించి ఇలా నన్ను విడిచి వెళ్ళిపోయారు నేనేం అపరాధం చేశాను అయినప్పటికీ నన్ను తీర్థానికి రమ్మని చెప్పారు కదా అక్కడ నా కోసం వారు వేచి ఉంటారు అని తలచి నలభై క్రోసుల దూరంలో ఉన్న ఆ తీర్థానికి సాధ్యమైనంత త్వరగా చేరుకున్నాడు అక్కడ స్వామిని ఆహ్వానించి తన నగరానికి తీసుకువెళ్ళాడు అతడు మహావైభవంగా అలంకరించిన ఆ నగర వీధులలో స్వామిని వారి శిష్యులను ఆ వాహనాలపై తీసుకుపోతూ తాను మాత్రం కాలినడకన ఊరేగింపుతో వచ్చాడు అతడు తన మతధర్మం విడిచి ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడై మెలగడం చూచిన యవనులు అతనిని అసహించుకున్నారు నగరవాసులైన బ్రాహ్మణులు సంతోషించి సనాతన ధర్మాభిమాని అయిన అటువంటి రాజు లభించినందుకు పొంగిపోయారు స్వామికి రాజు అడుగడుగుకు హారతులిప్పించడము మింజామరలతో వీస్తుండము చూసిన పురవాసులు స్వామిని చూచి ఈయనెవరో భగవతవతారమే కానీ మానవ మాతృలు కారు లేకుంటే ఒక బ్రాహ్మణ సన్యాసికి ఒక యవనరాజు ఇలా ఎందుకు సేవ చేస్తాడు అయినప్పటికీ ఈ దృశ్యం కూడా కలికాల వైపరీత్యమే అనుకుని ఆశ్చర్యపోయారు డక్క మృదంగము మొదలైన వాద్యాల ఘోషతోనూ వందల కొద్ది ఏనుగులు గుర్రాలతోనూ ముందుకు సాగిపోతుండగా వంది మాగదులు ఎలుగెత్తి స్వామి కీర్తిని స్థుతిస్తుంటే అగరు దూపాలు చిమ్ముకుంటూ దారి పొడుగునా లెక్కకు మించిన పువ్వులతో రత్నాలు కలిపి చల్లుతూ స్వామిని ఆ రాజు నగర వీధులకుండా తీసుకుపోయాడు చివరకు పల్లెకిని రాజభవనం వద్ద దింబించి అందము స్వచ్ఛము అయిన కొత్త వస్త్రాలు పరిచిన దారి వెంట స్వామిని లోపలకు తీసుకుని పోయి స్వర్ణ సింహాసనం మీద కూర్చుండు పెట్టాడు తర్వాత రాజు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఒక మిం మింజామరతో ఆయనకు వీస్తూ ఒక ప్రక్కన నుంచున్నాడు అప్పుడు ఆ రాజు తన రాణులు అంతఃపురకాంతులు రాజకుమారులు కుమార్తెలను రప్పించి వారి చేత స్వామికి పాదపూజ చేయించాడు చివరకు అతడు స్వామి నేను జన్మదాహీనుడినైనా తమ కృప వలన ఈనాటికి కృతార్థున్నయ్యాను నేను కోరుకున్నవన్నీ నెరవేరాయి అని చెప్పి నమస్కరించాడు అతడు చేసిన సపర్యలకు సంతోషించి శ్రీగురుడు అందరినీ దీవించి ఓరి నీ నీకింకేమైనా కోరవలసినది ఉంటే నిస్సంకోచంగా చెప్పుకో అన్నారు ఆ రాజు తనకింక నిరంతర గురుపాద సేవ తప్ప మరేమీ అక్కర్లేదని నిశ్చయంగా చెప్పాడు స్వామి సంతోషించి అలా అయితే ఈ రాజ్యభారము నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళు మేము కూడా గంధర్వపురంలో భక్తులకు చెప్పవలసినది చెప్పి అక్కడకు వస్తాము నీకక్కడ మరలా మా దర్శనమవుతుంది అని ఆదేశించారు ఆయనతో ఎడబాటు సహించలేని రాజు స్వామి అలా అయితే నాకు నిరంతర గురుస్మరణ ప్రసాదించండి అని వేడుకున్నాడు శ్రీగురుడు అతన్ని ఆశీర్వదించి తమ శిష్యులతో కలిసి గోదావరి యాత్ర చేయడానికి వెళ్ళారు చివరకు వారందరూ ఆ నదిలో స్నానం చేసి భీమా అమరజా సంగమం చేరుకున్నారు గంధర్వపుర వాసులందరూ పూజా ద్రవ్యాలు తీసుకొని ఎదురేగి స్వామి మీరు ఇక్కడ నుండి వెళ్ళినప్పటి నుండి ఈ ఊరంతా అచేతనమైపోయింది తిరిగి మీ రాక వలన మరలా ప్రాణం వచ్చినట్లయింది అని ఆయనను స్తుతించి పూజించారు అప్పుడు స్వామి బిడ్డలారా మేము అక్కడికో వెళ్ళిపోయామని ఎన్నడూ అనుకోవద్దు ఈ పురం మాకెంతో ప్రియమైనది ఇక్కడ మమ్మల్ని నిశ్చల భక్తితో కొలిచేవారికి ఎప్పుడూ ప్రత్యక్షమవుతుంటాము ముందు ముందు దేశమంతా కలియుగ దోషాలన్నిటికీ నిలయం కానున్నది కనుక మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాము అయినప్పటికీ భక్తులను రక్షించడం కోసం వాస్తవంగా గుప్త రూపంలో ఇక్కడే ఉంటాము అలా గుప్తంగా ఉండడానికి కారణం రానున్నది కష్టకాలం ధర్మం రోజురోజుకు క్షీణించిపోతుంది దుర్మార్గులు ప్రబలి ఎన్నో దుష్కృత్యాలు చేయబోతారు పూర్వజన్మ సంస్కారం వలన యోగ్యుడైన ఆ మ్లేచ్చరాజు మా అనుగ్రహానికి పాత్రులైనారని విని ఎందరెందరో హీనులు కూడా ఇక్కడికి వస్తారు మా ప్రత్యక్ష సాన్నిధ్యం వారికి కలగడం వలన అందరికీ ఎంతో కీడు జరుగుతుంది కనుక మా రూపాన్ని గుప్తం చేయడం ఒక్కటే కర్తవ్యం అన్నారు అది విని పురవాసులు ఎంతగానో బాధపడుతూ నిశ్చేష్టులై బొమ్మల్లాగా నిల్చున్నారు ఆనాటి వరకు మానవాకారంతో కనిపిస్తున్న ఆ త్రిమూర్తి అవతారం అటు తర్వాత తమ స్థూల రూపాన్ని గుప్తపరిచినప్పటికీ ఈ గంధర్వపురంలో సుస్థిరంగా ఉన్నారు సుమా అందుకు నేనే సాక్షిని నేటికి ఈ నగరంలో ఆయనను విశ్వాసంతో భజించిన వారి కోరికలు తీర్తాయి ఇతర యుగాలలో ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా కనిపించని ఈ దత్తమూర్తి ఇప్పుడు భక్తుల పాలిట కల్పవృక్షమై ఇక్కడ నిలిచారు భుక్తి ముక్తులను ప్రసాదించడానికి ఈ భూమి మీద ఇంతకు మించినదేమున్నది శ్రీ దత్తాయ గురువై నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఫలశ్రుతి ఈ అధ్యాయం పారాయణ ద్వారా అన్ని వ్యాధులు పరిష్కారమవుతాయి మరియు గురువు పట్ల దృఢమైన భక్తి కలుగుతుంది ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి జై గురుదేవ దత్త